హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. అడ్డుగోడ. తల్లిదండ్రులకు సేవ చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. తల్లి తండ్రినే అడ్డుగోడగా అనుకున్న వారు కూడా ఉన్నారు. వారి యవ్వనములో పుట్టిన నీవు నిన్ను అడ్డుగా ఉన్నారని వారు అనుకున్నారా? మరి ఇప్పుడు తల్లిదండ్రులు అడ్డుగా ఉన్నారని ఎందుకంటున్నావు? తన భర్త అడ్డుగా ఉన్నాడని చంపేసేవారు ఉన్నారు. తన భార్య అడ్డుగా ఉందని చంపేసేవారున్నారు సుఖం కోసం. మొగాడు తన ప్రేయసితో కామకలాపాలతో మునిగిపోతూ భార్యను చంపేసిన వారున్నారు. మనసులో నిర్మించుకున్న అడ్డుగోడను ఎవరు తీస్తారు? చిన్నపిల్లలు నడిచేటప్పుడు గోడను పట్టుకొని నడుస్తారు. వృద్ధులు కూడా గోడను ఆసరాగా చేసుకొని నడుస్తారు. మనసు బాగోలేక గోడను ఆసరాగా చేసుకొని కూర్చుంటాం. నేడు మనిషి అడ్డుగోడల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. నేను నాది అని మనసు పొరల మధ్య కోటను నిర్మించుకొని ఒక అడ్డుగోడగా చేసుకుంటున్నాడు. ఆ పరమాత్మునికి దూరం అవుతున్నాడు. నాలుగు గోడలు ఏర్పడితేనే ఒక గది నిర్మాణం అవుతుంది. నీ గుండెలో కూడా నాలుగు గదులున్నాయి, గుర్తుంచుకో. అడ్డుగోడలను తొలగించాలని ఎప్పటికీ అనుకోకు. తల్లైనా తండ్రైనా భార్య అయినా భర్త అయినా అడ్డుగోడగా చూడకు, ప్రేమగా చూడు. వీళ్ళే అడ్డుగోడగా అని అనుకుంటే నువ్వే ఒక అడ్డుగోడ, గుర్తుంచుకో. Thank you.